హాయ్ అండి. మొత్తానికి కెప్టెన్ కంటెండర్గా డీమాన్ పవన్ అండ్ ఇమాన్యుయల్ భరణి గారు, నెక్స్ట్ మర్యాద మనీషు వీళ్ళు సెలెక్ట్ అయ్యారండి. మరి అర్హత లేని వాళ్ళని సెలెక్ట్ చేయమనంటే Sreeja, Priya, Pawan Kalyan, next mask man Harish వీళ్ళను అర్హత లేని వాళ్ళ కింద సెలెక్ట్ చేశారు. అయితే కెప్టెన్ కంటెండర్గా సెలెక్ట్ అయిన ఆ నలుగురు టెనెంట్స్ నుంచి ముగ్గురు సెలెక్ట్ చేశారు, ఓనర్స్ నుంచి ఒకరు సెలెక్ట్ చేశారు. టెనెంట్స్ నుంచి ఎక్కువ మెజారిటీ భరణి గారు, నెక్స్ట్ డీమాన్ పవన్, మర్యాద మనీష్ వీళ్ళు ఉండాలని ఎక్కువ ఓట్స్ వాళ్ళకు వచ్చాయంట. నెక్స్ట్ ఓనర్స్ నుంచి ఇమాన్యుయల్ అయితే టెనెంట్స్ నుంచి ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేశారు. ఇమాన్యుయల్ అయితే రెండు సైడ్లు సమన్యాయంగా ఉంటుందని అలా సెలెక్ట్ చేశారు. మరి ఈ టాస్క్ ఎలా పెట్టారు? వీళ్ళలో డీమాన్ పవన్ కెప్టెన్ అయినట్టుగా తెలుస్తుందండి. అంటే రంగ్ కలర్స్ ఇచ్చారంట, డిఫరెంట్ 2-3 కలర్స్ ఇచ్చారు. ఎవరు మరి అదే ఉంటుంది కదా, లాస్ట్ ఇయర్ పల్లవి ప్రశాంత్, గౌతమ్ కృష్ణ, నెక్స్ట్ సందీప్ వీళ్ళందరూ ఆడారు కదా biggboss సీజన్ 7లో. అట్లా సేమ్ ఆడి వారిలో డీమాన్ పవన్ గెలిచినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి రెండవ వారం కెప్టెన్గా డీమాన్ పవన్ అయినాడని లీక్స్ తెలుస్తున్నాయండి. అయితే డీమాన్ పవన్ కెప్టెన్ అయితే మాత్రం రీతు చౌదరికి పండగే అండి. మామూలుగా ఇప్పుడే ఓ చాక్లెట్స్, ఫుడ్ అన్నీ ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా డీమాన్ పవన్ కెప్టెన్ అయితే మాత్రం రీతుకు మాత్రం పండగే. అయితే కెప్టెన్ అయితే మాత్రం ఈ వారం సేవ్ అయితేనే కదా నెక్స్ట్ వీకే తనకి ఇమ్యూనిటీ. ఈ వారము డీమాన్ పవన్కి, ప్రియాకి, ఆ ఫ్లోరా సేనికి పెద్ద తేడా ఏం లేదు. ఈ వారం సేవ్ అయితే కెప్టెన్ అయినట్టే. మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you అండి.